నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న కార్యాలయంలో ఘనంగా ఎంపీ కేశినేని చిన్ని పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా బుద్ధ వెంకన్న, కేశినేని చిన్నిలు మాట్లాడుతూ పదవి లేకపోవడంతో ప్రజలకు నన్ను నమ్ముకున్న వారికి ఏం చేయలేకపోతున్నారని బాధపడ్డారు. సీఐల ట్రాన్స్ఫర్ విషయంలో ఎమ్మెల్యేల మాట నెగ్గిందని, ఎమ్మెల్యే ఎవరిని అడిగితే వారిని సీఐలు నియమించారని, నా మాట చెల్లలేదని ఆవేదన వ్యక్తపరిచారు. కార్యకర్తలు, నాయకులు ఏమాత్రం అధైర్యపడవద్దని ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాలు పార్టీ ఓడిపోయిన డే వన్ నుంచి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తిని నేను. విజయసాయి రెడ్డి కారు కోతలకు వస్తుంటే ఆ నోరు మూపించింది నేను. నేను అని అంటే తప్పుకో, నేను అంటే నా వెనకాతల మీరందరూ ఉన్నారు. మీ అందరి బలంతో నేను వీళ్ళందరినీ ఎదిరించా. కొడాలి నాని వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే వాడికి నోటికి తాళం వేసింది మనం. వంశీగే వాడు వాడు పిల్లిలా పారిపోయాడు. వాడేదో మాట్లాడుతుంటే వాడు నోరు మూయించింది నేను. అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని ముప్పై ఏడు కేసులు నా మీద ఫైల్ అయి ఉన్నాయి. నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం. ఇవాళ సీఆర్ పోస్టింగ్లు పడ్డాయి, ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి, మాకు లేదు. అంటే పోరాటం చేసిన వాళ్ళకి నీళ్ళు ఎమ్మెల్యే అవ్వాలి. ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి. నాకు అర్థమైపోయింది. ఇప్పుడు మీకు న్యాయం చేయాలన్నా నేనైతే ఏం చేయలేను, ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఎందుకంటే నాకు మనసులో దాచుకోవడం నా ఇది కాదు. ప్రతిపక్షంలో పోరాటం చేసి అది రాష్ట్రం మొత్తం తెలుసు, కానీ వాళ్ళు పోరాటం చేయలేను. కానీ నేను చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడు, లోకేష్ బాబు గారితో జీవితాంతం ఉంటాను, నేను బతుకున్నంతకాలం ఉంటా. కానీ కొన్ని కొన్ని విషయాలు బాధాకరంగా కనబడుతున్నాయి నాకు. ఎందుకంటే ఇది ఎవరికి చెప్పాలి? నేను ఏ నియోజకవర్గాలకి పెద్ద కాబట్టి చిన్ని గారికి చెప్తున్నా, ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని.
విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని జన్మదినం సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం టీడీపీ నాయకులు మాధవ చిట్టినగర్ మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ నందు ప్రత్యేక పూజల్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడారు. ఎన్నడూ లేని విధంగా కేశినేని చిన్ని మూడు లక్షలకు పైగా ఓట్ల మెజారిటీతో ఎంపీగా గెలుపొందారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ పేదల పక్షంగా ఉంటుందని, కేశినేని చిన్ని చేసిన సేవలు ఆయన గెలుపుకి చాలా ఉపయోగపడ్డాయని తెలియజేశారు. కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి జన్మదినం సందర్భంగా చిట్టినగర్లో ఉన్న నగరాల దేవస్థానం లక్ష్మీఅమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం చిట్టినగర్ సెంటర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కేశినేని చిన్ని గారు ఎన్నడూ లేని ఎంపీ విజయ విజయంలో భాగంగా మూడు లక్షల చిల్లర ఓట్లతో గెలవడం చాలా గర్వకారణం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పాదల పక్షాన ఉంటుందని, అదేవిధంగా చిన్ని గారు చేసిన పనులు ఆయన గెలుపు విజయానికి సాధించడానికి తోడైనాయని, అలాగే రానున్న రోజు చిన్ని గారు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలతో ఉండు, ఆయన మంచి ఆరోగ్యాలతో ఉండు, అష్టైశ్వర్యాలతో ఉండు, ఆ దేవుడు అందరూ దేవుళ్ళు కూడా చల్లగా చూడాలని, అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులు బాగా ఉండాలని, ప్రజలకు ఎప్పుడు కూడా ఆయన సేవలు అందించాలని కోరుకుంటూ, మెడికల్ క్యాంపులే కానీ ఎంతోమంది ఆకలి తీర్చిన అన్నదాత అయినటువంటి మన మీరు తీసుకునే గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తీసేయడం జరిగింది. ఈరోజు అన్నా క్యాంటీన్లకు తోడుగా మొబైల్ క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఎంతో ప్రజలకు ఆకలి తీర్చిన వ్యక్తి చిన్ని గారు. అదేవిధంగా మెడికల్ క్యాంపులు, కలజోళ్ళు రకరకాలుగా చెప్పుకుంటూ క్యాన్సర్ బాధితులు కానీ, గుండె హార్ట్ పేషెంట్లు కానీ అందరికి కూడా అండగా ఉన్న చిన్ని గారు ఇంకా రానున్న రోజులు ఇంకా చేయాలని కోరుకుంటూ ఆయన దేవుడు భగవంతుడు చల్లగా చూడాలని తెలియజేస్తూ, నా పేరు మాధవ, పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం అధ్యక్షుని.
ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం ఖమ్మంపాడు గ్రామం పదవ తరగతి బాలికల వేధిస్తున్న అదే గ్రామానికి చెందిన టీడీపీ యువకులు గత మూడు రోజులుగా ట్యూషన్ కి వెళ్లి వస్తున్న సమయంలో వెకిలి చేష్టలతో బాలికల్ని వేధిస్తున్న యువకులు, ఎదురు తిరిగినందుకు బాలికపై చేయి చేసుకుంటున్న యువకులు, ఇంట్లో వాళ్ళకి చెబితే చంపేస్తానని బెదిరిస్తున్న యువకులు, ఇదేంటని ప్రశ్నించిన తల్లిదండ్రులపై దాడులు. గతంలో మేమెప్పుడు ఇలాంటి అరాచకాలు చూడలేదంటున్న బాలికల తల్లిదండ్రులు వేధింపులకి గురి చేసిన యువకులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు.
పిల్లలు మా కొత్తకాయ లేరుగా, మా అధికారంలో లేరు. పిల్లలు.
నేను బూదమ్మనండి, చెమట బూదమ్మని. మా పిల్లలు ట్యూషన్ పోయే పరిస్థితిలో లేరండి. పోదామంటే భయపడుతున్నారు. ఏంటి పోవట్లేదమ్మా అంటే మాకు ఇట్ట అడ్డం తిరుగుతున్నారు, మమ్మల్ని బానిట్లేదు, తిడుతున్నారు, ఆడికాడికి ఫోన్లు కొడుతున్నారు. మాకు మా దగ్గర ఫోన్లు కూడా తీసుకోవట్లేదు. మేము ఫోన్లు కొడుతున్నాం చూపిస్తున్నారు. మీ వాళ్ళు కనుక ఇంటికాడ మీ వాళ్ళకి చెబితే మీ వాళ్ళు కూడా మేము ఇళ్ళ మీదకి వచ్చి కొట్టేస్తాం. బళ్ళు పోయే ఎమ్మెల్యే గారు బట్టలు ఇచ్చి మరి బొక్కులు ఇచ్చి నెత్తి మీద చెయ్యేసి చదిరి బాగా చదువుకోండి అని.
నా పేరు ఉమాదేవి, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా మేము ట్యూషన్కి వెళ్ళే సమయంలో ఎస్సీస్ గౌడ్స్ వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు మాతో. మేము ట్యూషన్కి వెళ్ళాలంటే మాకు చాలా భయంగా ఉంది. వాళ్ళు పద్దాకులు మమ్మల్ని కొట్టడం, తిట్టడం, తాగేసి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు మాతో. మా ఇంట్లో చెప్తే మమ్మల్ని కొడతామని భయపెడుతున్నారు, మీ ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి చేస్తామని భయపెడుతున్నారు. ట్యూషన్ లో ట్యూషన్ కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇబ్బంది పెడుతున్నారు బాగా మమ్మల్ని.
నా పేరు శిరీష, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. రోజుట్లాగా ట్యూషన్ కి వెళ్తున్నాను. వెళ్తుంటే మా గోడ వాళ్ళు వచ్చి చికాకు చికాకు.
ఏకుండూరు మండలం ఖమ్మంపాడు సార్ నాది. నా పేరు సిమటా రామకృష్ణ సార్. మా పాప పేరు సిమటా శిరీష సార్. నేను మా పాప కోసం ఖమ్మంపాడు సెంటర్కి నాకు జ్వరం తగిలితే ఇంటి సెంటర్కి వెళ్ళాను సార్. సెంటర్కి వెళ్ళాలకే గొడవ అవుతుందని చెప్పారు సార్. గొడవ అవుతుందాక నేను అమ్మని వెళ్ళిపోయాను సార్. వెళ్ళిపోయాక మా పాప వాళ్ళు నేను మొత్తాన్ని కొట్టారు సార్. కొట్టేసి తీసుకొస్తున్నా తీసుకొస్తున్నా ఆ షర్టు పట్టుకుని నన్ను కూడా చికా చికా చేసి మరి విలేజ్ లో కాపాడే వ్యక్తులు కూడా ఎవరు లేరు సార్. వీళ్ళందరూ ఫోన్ చేసి మొత్తం కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. అసలు ఎస్సీ వాళ్ళు గౌళ కుర్రోళ్ళు అసలు ఆగేదారు కనపడలేదు సార్. పిల్లల్ని చేతులు పట్టుకుని ఎటు లాక్కుపోయి కొడుతున్నారు. ముందు దాగొచ్చి నానా చికా చేస్తున్నారు సార్. అది బాగా ఇబ్బందిగా ఉంది సార్ మాకు. ఈ విలేజ్ లో మరి మేము బతకాలా, వెళ్ళిపోవాలా, ఊరు బయటకు వెళ్ళిపోవాలా అర్థం కావట్లేదు సార్ మాకు. ఈ ఊళ్ళో బతికే పని కూడా కనపట్లేదు మాకు. మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి సార్. మరి ఎవరి కాలం ముందే చచ్చిపోమంటారా అదే బతకమంటారా చెప్పండి సార్. అది బాగా ఇబ్బందిగా ఉంది సార్. మేము ఇక్కడ ఊళ్ళో బతకలేకపోతున్నాం వాళ్ళ గురించి. ట్యూషన్ మీద పడి చికా చేసి నానా చికా రాష్ట్రం చేస్తున్నారు సార్. వాళ్ళు ఆడ లేదు మగ లేదు నానా తిప్పలు పడుతున్నారు సార్. చికాకు బాగా చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చూడండి సార్, నా కాళ్ళ మొత్తం చింపాది. మా పాపను పడేసుకుని పోతుంటే చింపాది ఇంకా సార్. చికా.
NTR జిల్లా జగ్గయ్యపేట జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వెంకటసాయి ఫుడ్ ప్లాజాలో పార్సిల్ తీసుకుని రోడ్డు దాటుతూ ఉండగా ద్విచక్ర వాహనాన్ని కారు బలంగా ఢీకొట్టడంతో ద్విచక్ర వాహనం వంద మీటర్ల దూరంలో ఎగిరిపడి వాహనదారుడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ రోడ్డు క్రాసింగ్ వలన గతంలో ఎన్నో ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. దీంతో గతంలో ఎన్ని కంప్లైంట్స్ ఇచ్చినా కూడా అధికారులు పట్టించుకోలేదు. మరెక్కువ ప్రమాదాలు జరగక ముందే ఇకనైనా ఈ రోడ్డు క్రాసింగ్ ను మూసివేయాలని స్థానికులు కోరుతున్నారు.
సెల్ ఛార్జింగ్ లేదు అని రాసి
ఇది కాదు.
కిరి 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 కిరి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.